ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నివాసం ఉంటున్నటువంటి తాడేపల్లి నివాసంపై కొందరు వ్యక్తులు కారులో వచ్చి తాటికాయలతో దాడి చేసి పారిపోతున్నటువంటి సందర్భంలో అక్కడ ఉన్నటువంటి భద్రతా సిబ్బంది వాళ్ళని వెంబడించి పట్టుకోవడానికి ప్రయత్నం చేసిన అతి వేగంగా అక్కడి నుంచి తప్పించుకొని వెళ్ళడం జరిగింది. ఈ సంఘటనకు సంబంధించి కొందరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆ సంఘటనకు సంబంధించి సీసీటీవీ ఫుటేజ్ని తీసుకొని తాడేపల్లి పోలీస్ స్టేషన్లోని సిఐ దగ్గరికి వెళితే సిఐ గారు అప్పటికే ఏరే వాళ్ళతో మాట్లాడుతున్నటువంటి సందర్భంలో కొద్దిసేపు మీరు వెయిట్ చేయండి, తర్వాత మీతో మాట్లాడతానంటే వాళ్ళు సిఐ గారు చెప్పినంత వరకు వెయిట్ చేసి తర్వాత సిఐ గారితో మాట్లాడే సందర్భంలో మీ దగ్గర ఏమన్నా ఉంటే ఇచ్చేసి వెళ్ళిపోండి, తర్వాత నేను చూస్తానని నిర్లక్ష్యంగా మాట్లాడడం జరిగిందంట. ఒక మాజీ ముఖ్యమంత్రికి సంబంధించి దాదాపు ఇరవై నాలుగు గంటలు నిన్న సాయంత్రం జరిగినటువంటి సంఘటన అయితే ఇప్పటి వరకు కేసు నమోదు చేయడం కానీ దానికి గల కారణాలు ఏందని ఆల్రెడీ ఆధారాలు కూడా ఇచ్చిండ్రు. ఆ బండి నెంబరు, దానికి సంబంధించి సీసీటీవీ ఫుటేజ్, ఆ వ్యక్తులు క్లియర్గా అంతా దాంట్లో ఉందంట. కానీ దాని మీద ఎటువంటి కేసు నమోదు చేయలే. ఎందుకు ఇంత నిర్లక్ష్యము? ఒక ఆంధ్రప్రదేశ్లో ఒక రాజకీయానికి, ఒక రాజకీయ నేత, ఒక పార్టీకి అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి, సుదీర్ఘ రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి ఒక కుటుంబం నుంచి ఉన్నటువంటి వ్యక్తి, అలాంటి వ్యక్తి పట్ల భద్రతాపరంగా ఇంత నిర్లక్ష్యంగా ఎందుకున్నారో ఎవరికి అర్థం కావడం లేదు. ఇక్కడ చాలా కోణాలు ఉన్నాయి. వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మన ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత ఆయన ఇంటిపై దాడి చేయడం ఇదేం కొత్త కాదు, చాలామందికి పెద్దగా తెలిసి ఉండకపోవచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు తిరుమల లడ్డు కల్తీ నెయ్యి జరిగిందనేటువంటి లేనటువంటి ఒక ఆరోపణ చేసినప్పుడు అప్పుడు ఉద్దేశపూర్వక పూర్వకంగా కొందరు బీజేపీ వాళ్ళు, కూటమి వాళ్ళు కలిసి జగన్మోహన్ రెడ్డి ఇంటి మీద దాడి చేయడం జరిగింది. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి ముందు ఉన్నటువంటి ఆ పచ్చికను కాల్చేయడం జరిగింది. రెండుసార్లు కాల్చేసారు. మళ్ళీ అదేదో జగన్మోహన్ రెడ్డి గారు ఫైల్స్ ఏదో తగలబెట్టుకున్నారని మళ్ళీ వాళ్ళ మీద ఆరోపణలు చేసిండ్రు. తర్వాత లోకేష్ బాబు గారి బర్త్డే పార్టీలో కొందరు ఆకతాయిలు వచ్చి అక్కడ దాకా ర్యాలీకి వచ్చి అక్కడ వీళ్ళలో కేకలేసి ఆ గేట్లను కాళ్ళతో చేతులతో తనడం జరిగింది. ఆ తర్వాత ఈరోజు ఈ సంఘటన అంటే తరచుగా జగన్మోహన్ రెడ్డి గారి నివాసం ఉంటున్నటువంటి తాడేపల్లి ఇంటి దగ్గర ఏదో ఒక అలజడులు జరుగుతూనే ఉన్నాయి. ఇలా ఎందుకు జరుగుతున్నాయి? ఇప్పుడు సాధారణంగా ఒక చిన్న వ్యక్తి ఇంటి దగ్గరనే ఇలాంటి వాటిని ఎవరు అనుమతించరు. అలాంటిది రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి ఒక వ్యక్తి ఇంటి దగ్గర ఇంత నిర్లక్ష్యంగా, ఇంత బాధ్యత లేకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు వ్యవహరిస్తుంది? రెండు క్లియర్గా అర్థమైపోతుంది ఇలా వ్యవహరించడానికి. జ రాష్ట్రంలో జనరల్గా దేశంలో ఎక్కడైనా రాజకీయాల్లో కేవలం రాజకీయ ప్రత్యర్థులు మాత్రమే ఉంటారు. కానీ జగన్మోహన్ రెడ్డికి ప్రస్తుతానికి చూస్తుంటే ఈ తెలుగుదేశంలో కానీ, జనసేన కానీ, ఇంకా కాంగ్రెస్ కానీ, మిగతా అన్ని పార్టీలు కూడా రాష్ట్రంలో జీవితాంత ప్రత్యర్థులు, వ్యక్తిగత ప్రత్యర్థులుగా మారిపోయినారు. రాజకీయ ప్రత్యర్థులుగా ఎవరు చూడడం లేదు. ఎందుకంటే రాజకీయ ప్రత్యర్థులుగా చూస్తే ఎలక్షన్లో ఏ ఆరోపణలు చేసుకుంటారు, మాట్లాడుతూ పోతారు, మళ్ళీ సమస్య మీద స్పందిస్తుంటూ పోతుంటారు. అలా కాదు, ఒక వ్యక్తిని భౌతికంగా ఇక్కడ లేకుండా అంతం చేయాలి, అలా అంతమైపోతేనే మనం మాత్రమే రాజకీయాలు ఉండొచ్చు అనేటువంటి ఒక మానసిక స్థితిలోకి వచ్చేసారు తెలుగుదేశం వాళ్ళు. పూర్తి స్థాయిలో అర్థమైపోతుంది. దీనికి అనేక ఆధారాలు మనం చెప్పొచ్చు. రాష్ట్రంలో ఎన్నికల తర్వాత పదకొండు సీట్లకు పరిమితమైనప్పుడు చాలా సీనియర్ మోస్ట్ తెలుగుదేశం సంబంధించిన ఎమ్మెల్యే అయ్యన్న పాత్రుడు గారు, ప్రస్తుతం స్పీకర్గా ఉన్నటువంటి వ్యక్తి, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని అన్నటువంటి మాటలు అందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిండు కానీ సావలేదు, సత్యదాకా కొట్టాలని. నిన్నటికి నిన్న బుచ్చయ్య చౌదరి గారు, ఆయన కూడా చాలా సీనియర్ లీడర్, ఎన్టీఆర్ సమకాలికులు, అలాంటి వ్యక్తి కూడా జగన్మోహన్ రెడ్డి తల తీసేస్తా, జగన్మోహన్ రెడ్డి చంపేసి ఏమైంది ఇలాంటి మాటలు. అంటే ఇంత సీనియర్ వ్యక్తులు వాళ్ళ నోటిగుండా ఇలాంటి మాటలు వస్తున్నప్పుడు సాధారణమైన కార్యకర్తలు ఏం ఆలోచిస్తారు? అరే వాళ్ళకే అంత ద్వేషం ఎందుకుంది, కాబట్టి దాన్ని మనం అనుసరించాలి కదా. వాళ్ళు అన్నటువంటి మాటలకు వీళ్ళు ప్రేరేపితం అవుతూ ఇలాంటి సంఘటనలు పాల్పడుతున్నారు అనేది మనకు క్లియర్గా అర్థమైపోతుంది. ఏ ఆ బుచ్చయ్య చౌదరి అచ్చెన్న యొక్క చింతకాయల అయ్యన్న పాత్రుడే కాదు, రాష్ట్రంలో పై స్థాయి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నుంచి గ్రామ స్థాయిలో కార్యకర్త వరకు ప్రతి ఒక్కరికి వ్యక్తిగత ద్వేషం అనేది జగన్మోహన్ రెడ్డి మీద ఉంది. దీనికి కారణం ఒక్కటే, జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఈ రాష్ట్రంలో లేకపోతే అసలు రాజకీయాలు లేవు కదా. ఒక రకంగా పేరుకే వేరు వేరు వ్యక్తులు, వేరు వేరు పార్టీలు ఉన్నాయి. Congress, C P I, C P M, Telugu Desam, Janasena, B J P, ఇవన్నీ ఫైనల్గా ఒకటే. అదే జగన్మోహన్ రెడ్డి లేదనుకోండి, వాళ్ళకు బ్రహ్మాండంగా ఉంటుంది కదా. అంత చంద్రబాబు నాయుడు గారికి అప్పచెప్పేసి వాళ్ళు ఏదో నామకే వాస్తు రాజకీయాలు చేస్తున్నట్టు వాళ్ళకి కావాల్సిన ప్యాకేజీలు తీసుకుంటూ రాష్ట్రాన్ని ఆ విధంగా చేసేవాళ్ళు కదా. అదే కదా వాళ్ళకి ఇబ్బంది. ఇప్పుడు ఇదేందండి, ఎక్కడన్నా చూసినమా ఇంత బహాటంగా ఒక వ్యక్తి చనిపోవాలని, భౌతికంగా ఉండకూడదని అలాంటి ఇంటి వ్యక్తి పైన దాడులు చేయించడం, దాడులు చేయడానికి అలా ప్రేరేపించి మాటలు మాట్లాడడం, ఇదంతా ఒకవైపు అయితే మళ్ళీ రెండో వైపు ఏం చేస్తారు? ఏదో జగన్మోహన్ రెడ్డి ఆయనకి ఏదో ఫ్యాక్షన్ భావజాలం ఉన్నట్టు, ఆయన ఏదో తప్పు చేస్తున్నట్టు మళ్ళీ రివర్స్గా ఆయన మీద అటాక్ చేస్తారు, ఆయన మీద మాటలు వేస్తారు, ఆయన మీద నిందలేస్తారు. ఏమి జీవితాలు, ఏమి రాజకీయాలు. లేచి నాంచి ఒకటే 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 ఒకటే, వేరే ఏముండవు. ప్రజా సమస్యలు ఉండవు, మనం ఎన్నికలు ఏమి ఇచ్చినామనేది ఉండదు. ఒక వ్యక్తి లేకపోతే చాలు, ఈ సమస్యలన్నిటి పరిష్కారం అదే అనేటువంటి ఆలోచన చేస్తున్నారు. చూసిన మనం వాస్తవంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి చాలామంది వ్యక్తులు, చాలా పత్రికలు కానీ మీడియా కానీ వాటన్నింటి టార్గెట్ జగన్మోహన్ రెడ్డి, తర్వాత సాక్షి, ఈ రెండే. అంటే జగన్మోహన్ రెడ్డి గారు లేకపోయినా, ఇటు సాక్షి పత్రిక లేకపోయినా వాళ్ళకు వచ్చేటువంటి ఎటువంటి పెద్ద ఆటంకాలు అనేటివి లేవు. ఎందుకు రాజకీయాలు ఈ విధమైనటువంటి ఆలోచన చేయాలి? మరి ఆలోచించుకోవాలి. ఈరోజు ఏదో ఊరక దీన్ని చాలా సింపుల్గా తీసుకుంటున్నారు చాలామంది, ఏముంది అబ్బా తాటికాయలతో అని. సాధారణంగా మన ఇంటి ముందర ఒక మనిషి నిలబడితే మనం ఒప్పుకోం. అలాంటి పరిస్థితులలో మాజీ ముఖ్యమంత్రి ఇంటి ముంద తాటికాయలు ఇసిరేంత ధైర్యం వచ్చిందంటే ఈరోజు తాటికాయలు ఇసిరినారు, రేపు రాళ్ళు ఇసురుతారు, ఆ తర్వాత బాంబులు ఇసురుతారు, ఆ తర్వాత ఏమైనా ఇసురుతారు వాళ్ళు.
అప్పుడు ఎవరు దానికి సమాధానం చెప్పుకోవాలి? ఇక్కడ కూడా పోలీసులు నిర్లక్ష్యంగా ఉండడానికి రెండు రకాలైనటువంటి కారణాలు క్లియర్గా కనపడుతున్నాయి. ఒకటి, ఇలా తరచుగా దాడులు జరిగినప్పుడు జరిగిన వెంటనే స్పందించి అక్కడ భద్రత గిన కల్పిస్తే భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి ఇంటి మీద దాడి జరగదు. కానీ రాజకీయంగా అది కాదు వాళ్ళకి కావాల్సింది. ఏం కావాలి రాజకీయంగా? ఇట్లా తరచుగా దాడులు జరుగుతుండాలి. ఒకానొక స్టేజ్లో అది ఇంకా ఉధృతమైనటువంటి సందర్భంలో పోలీసులు పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఇంటిని వాళ్ళ చేతుల్లోకి తీసుకొని అక్కడ సీసీ కెమెరాలన్నీ భద్రపరిచి అక్కడికి ఇంకా రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారు జనరల్గా రాజకీయ పార్టీ, రాజకీయ ఒక అధినేత అన్నప్పుడు, మాజీ ముఖ్యమంత్రి అన్నప్పుడు రకరకాల వ్యక్తులు వచ్చి కలుస్తూ ఉంటారు. ఎవరెవరు కలుస్తుండ్రు, ఎందుకు కలుస్తుండ్రు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి రాజకీయ కార్యకలాపాలన్నీ కూడా పోలీసుల చేతిలోకి వెళ్ళిపోయే విధంగా వాళ్ళే ప్లాన్ చేస్తున్నారేమో అనేటువంటి ఒక ఆలోచన కూడా ఉంది. పోలీసుల చేతిలోకి పోయిందనుకో ఇంకా ఆ సమాచారం అంతా అధికార పార్టీకి ఇస్తారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి రాజకీయంగా కొన్ని కార్యకలాపాలకు కొందరు వ్యక్తులకు సంబంధించినటువంటి ఇబ్బందులు ఉంటాయి, అది అందరికీ తెలిసిందే. అందుకే కదా రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ ముందు జగన్మోహన్ రెడ్డి గారు ప్రచారం అయిపోయిన వెంటనే హైదరాబాద్ ఎందుకు పోతున్నాడు? ఇదే కారణం. ఇప్పుడు కూడా అలాంటిది చేస్తుండ్రు. ఒకవేళ ఇలాగైనా జగన్మోహన్ రెడ్డి ఇక్కడ లేకుండా ఏదో వారానికి ఒక రోజు రెండు రోజులు ఉండి ఆ బెంగళూరులోనే హైదరాబాద్ నుంచి వస్తున్నాడు అనుకో, మళ్ళీ వీళ్ళు ఏమంటారు? చూసిండ్రా, ఈ రాష్ట్రంలో లేనటువంటి వ్యక్తి, ఈ రాష్ట్రంతో సంబంధం లేనటువంటి వ్యక్తి ఎక్కడో బెంగళూరు ప్యాలెస్లో కూర్చొని రాజకీయాలు చేస్తున్నాడు, ఇట్లాంటి వ్యక్తి మనకు రాజకీయాలు అవసరమా తమ్ముళ్ళు అని మళ్ళీ వీళ్ళే అంటారు. ఎట్లా ఎట్లా అనేది అసలు ఏరే వాళ్ళైతే తట్టుకునే అవకాశం ఉంది. మీరు చేస్తున్న ఈ యొక్క చర్యలు రాజకీయ వ్యవస్థే కాదు, అసలు సమాజం కూడా ఆమోదిస్తుంది. నిందలు వేసేది మీరు, తప్పులు చేసేది మీరు, దాడులు చేయించేది మీరు. ఇప్పుడు లోకేష్ బాబు గారి బర్త్డే అయితే వాళ్ళ ఇంటి దగ్గర బ్రహ్మాండంగా చేసుకోవచ్చు, అవసరమైతే వాళ్ళ ఇంటి పైన చేసుకోవచ్చు, కింద చేసుకోవచ్చు, భూమిలో పోయి చేసుకోవచ్చు, ఎట్టైనా చేసుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి దగ్గర పోయి సంబరాలు చేయడం ఏంది అంటే ఆ ఉద్దేశం ఏందని ఆడ వీళ్ళే కాదు, చాలామంది ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఇంకోటి కూడా ఆలోచించాలి. ఇలాంటి సంఘటన జరుగుతున్నప్పుడు పోలీసులు సరిగ్గా స్పందించక, ప్రభుత్వం స్పందించకపోతే చాలామంది ఏం ఆలోచిస్తారు? అరే వాడు ఏదో చేస్తే వాడు ఏమనలేదు, మనలో కూడా ఏమనరు కదా, మనమైనా కూడా ఏది చేయొచ్చు కదా, మనం కూడా మీలే మీడియాలో హైలైట్ కావచ్చు కదా, అలాంటి వ్యక్తులు తీసుకుపోయి టీవీ ఫైవ్లో ఏబిఎన్లోనో కూర్చోబెట్టి వాళ్ళతో డిబేట్లు ఇప్పిస్తారు కదా. ఇప్పుడు చూసినాం, వాడు కిరాక్ ఆర్పి అనేవాడు, చేపల పులుసోడు, వాడిని తీసుకొచ్చి వాడు మాట్లాడిన వీడియోలను మెయిన్ స్ట్రీమ్ మీడియాలో లైవ్ ఇచ్చాను. ఇంకా ఏం ఏం అర్థం ఉంది అంటే వాళ్ళ ఉద్దేశాలు క్లియర్గా అర్థమైపోతున్నాయి కదా. ఎవరైతే ఇలాంటి వ్యక్తులందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, జగన్మోహన్ రెడ్డి మీద అనుచితంగా మాట్లాడుతున్నటువంటి వ్యక్తులందరికీ లైవ్ కవరేజ్ చేయడం, వాళ్ళని బాగా చూపించడం, వాళ్ళు పెద్ద హీరోలు అయిపోతారని వాళ్ళని చూసి ఇంకా పది మంది తయారు కావడం, చివరికి ఇదంతా ఎట్లయిపోతుందంటే జగన్మోహన్ రెడ్డి గారిని సమాధానం చెప్పడానికి కానీ, జగన్మోహన్ రెడ్డిని అడ్డుకోవడానికి కానీ హై స్థాయిలో ఉన్నటువంటి తెలుగుదేశం నాయకులు అవసరం లేదు, ఇట్లా చోటమోట నాయకులు చాలు, వాళ్ళే సమాధానం చెప్తారు అనేటువంటి స్థాయికి తెచ్చి రాజకీయాలు దిగజార్చే విధంగా చేసే ప్రయత్నంగా మనకు కనపడుతుంది. ఆలోచించుకోవాలి పోలీసులైనా, ఏం రాజకీయాలు ఇదేం శాశ్వతం కాదు. అధికారం ఈరోజు ఉంటుంది, రేపు పోతుంది. అధికారం పోయిన రోజు ఎన్ని ఇబ్బందులు పడాలో మన కళ్ళ ఎదుట మనం చూస్తున్నాం. కాబట్టి పర్ఫెక్ట్గా ఏదన్నా ఒక సంఘటన జరిగినప్పుడు ఫిర్యాదు ఇచ్చినప్పుడు ఆ ఫిర్యాదు మీరు స్వీకరించి దానికి సంబంధించినటువంటి విచారణ జరిపి బాధ్యుల దానికి ఎవరైతే కారణమవుతారో వాళ్ళను పట్టుకొని శిక్షించాలి. ఆ విధంగా మీరు చేయాలి. అలా ప్రైమరీగా మీరు చేయకుండా నిన్న సాయంత్రం జరిగిన సంఘటనకి ఇంతవరకు అసలు కేసు నమోదు చేసిండ్రో తెలియదు, దానికి సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్ ఆధారాలు ఇచ్చిండ్రు, అయినా కూడా ఎక్కడే కానీ దాని గురించి ఇన్ఫర్మేషన్ లేదంటే ఎట్లా అర్థం చేసుకోవాలి? అంటే మీరు కూడా తెలుగుదేశం వాళ్ళు, జనసేన వాళ్ళు, బీజేపీల కుట్రలో భాగంగా పోలీసులు కూడా జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో ఉండకూడదు, ఒకవేళ ఉన్న భౌతికంగా ఉండకూడదు అనుకుంటున్నారా? ఇది మంచిది కాదు. మీరు చేత అయితే రాజకీయాలు చేయండి, మీరు ఎన్నేం చేసుకోండి, ఇబ్బంది లేదు, దాన్ని ఎవరైనా హర్షిస్తారు. కానీ మీరు ఇలాంటి కుట్రలకు పాల్పడి చేసే ప్రతి సంఘటన, జరిగే ప్రతి సంఘటన మీకు అనుకూలంగా మార్చుకునేటువంటి పరిస్థితులు ఏర్పడుతుంటే ఎవరేం మాట్లాడాలి, ఎవరేం చేయాలి? ఇంకా మనం రెండు చేతులు జోడించి ఆ దేవుణ్ణి దండం పెట్టుకోవడం తప్పక నమ్మకం ఉంటే అలా అయిపోయింది ఈ రాష్ట్రం పాలన. చూద్దాం ఇంకా ముందు ముందు ఏం జరుగుతాయో.